రేషన్ బియ్యం తినడానికే యోగ్యంగా లేవని, అంటే తినడానికి పనికిరావట్లేదని ఆడవాళ్ళు చెప్తున్నారు.
ఉప్మా అయిపోతారు.
కొనడానికి ఒకడు వచ్చాడు, ఎవడు కొంటున్నాడు? నువ్వు పంపినోడు. ఎంత కొంటున్నాడు? పద్దెనిమిది ఇరవై రూపాయలు అంటున్నాడు. మొన్నడైతే పన్నెండుకే కొన్నాడు, దాన్ని ముప్పైకి అమ్ముతున్నాడు. మీరేదో సినిమా చూపిస్తున్నారు. పాప పవన్ కళ్యాణ్ గారికి తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ వెళ్ళాడు, చీజ్ the ship అన్నాడు, షిప్ వెళ్ళిపోయింది, చీజ్ లేదు. మరి అది ఏంటి? తినడానికి పనికిరాని బియ్యం కొనటానికి ఒక వ్యవస్థను పెట్టుకుని, నేను ఇప్పుడు ఏమన్నాను, దొంగ మంది అమ్మటానికి బెల్ట్ షాపుల వ్యవస్థ, తినడానికి పనికిరాని బియ్యం ఇచ్చి అమ్మటానికి కొనుక్కోవడానికి ఒకరిని పెట్టడం. ఇసుక ఉచితం అన్నావు, ఎవరికి ఉచితంగా ఇచ్చావు?
ఎవ్వరికి ఇవ్వలేదు.
ఒక్కడికి ఉచితంగా ఇసుక వచ్చింది అంటే ప్రభుత్వానికి వచ్చే రెండు సుమారు ఏడు వందల యాభై కోట్లని మూడు వేల కోట్లు పైన వచ్చింది ఆ రోజు. ఆ రావాల్సి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం అంతా దోపిడీకి గురవుతుందయ్యా బుచ్చి చౌదరి గారు అని చెప్పాను. మీరు దాన్ని మానేశారు, మీరు ఇసుక దోసేశారు. నేను ఎప్పుడు ఇసుక వ్యాపారం చేయలేదే, నేనేమి మద్య వ్యాపారం చేయలేదే, నాకు అసలు మద్యం బిజినెస్ తెలీదు.
వాళ్ళు చేసినవన్నీ మీ మీద పడిపోయి.
ఆయన పాప ఆయన ఆయన ఏదో ఏదో భుజాలు తడుముకున్నట్టు నేను అప్పుడెప్పుడు వదిలేశాను అంటే వదిలేసిన యంత్రాన్ని తెలియని వాడు కాదు కదా, ఇది ఏం జరుగుతుందో నీకు తెలుసు, నాకు తెలియదు, నేను చేయలేదు అది. ఇసుక వ్యాపారం నేను చేయలేదు, ఏ ఇసుక దాని దగ్గర నేను మాట్లాడలేదు. నేను నాకు పాతికేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది రాజకీయాల్లో.